యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ ఈ రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన అంశమేమనగా, అద్భుతానికి, సూచకక్రియకి, మహత్కార్యానికి ఈ మూడిటికున్నటువంటి వ్యత్యాసం అనేది ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాల్సినటువంటి విషయమై ఉన్నది. Bible గ్రంథంలో అద్భుతం వేరు, సూచకక్రియ వేరు, మహత్కార్యం వేరు. ఈ మూడు ఒకటి కాదు, ఈ మూడు వేరు వేరండి. చాలామంది జ్వరం వస్తుందనే జ్వరము పోయిందని చెప్పేసి వెంటనే దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడు అంటారు. అవి అద్భుతాలు కాదు. అవి మనం లేఖనాలను పరిశోధించాలి. యోహాను సువార్త రెండవ యోహాను సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, గలీలలోని కానాలో యేసు ఈ మొదట సూచక్రియ చేసి తన మహిమను బయలుపరచెను, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. యేసు ప్రభు వారు బాప్తీసం పొంది ఆ తర్వాత ఆయన పరిచర్య ప్రారంభించిన తర్వాత మొట్టమొదట సూచక క్రియ చేశాడని తెలుగు తర్జుమాలో అది తప్పు వ్రాయబడింది. కానీ ఇంగ్లీష్లో అలా లేదండి. This beginning of miracles did Jesus in Cana of Galilee mira manifested for his glory and his disciples believed on him అని. యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదట కనాను అనబడిన విందులో సూచక క్రియ చేయలేదు, అద్భుతము చేసెను అని వ్రాయబడింది. అదే తెలుగు తర్జుమాలో వాళ్ళు ఇంగ్లీష్లో తర్జుమా మనం చూసినట్లయితే కరెక్ట్గా ఉంటుంది ఇంగ్లీష్లో. అందుకే అద్భుతం వేరు, సూచక క్రియ వేరు, మహత్కార్యం వేరు. ఈ మూడు ఒకటి కాదు, ఈ మూడు వేరు వేరు అన్నమాట. అందుకని చాలామంది ఈ యొక్క అర్థం తెలియకుండా యేసు కనానులో సూచక క్రియ చేసెను అని బోధిస్తుంటారు. అది సూచక క్రియ కాదు, అద్భుతమని Bible చెబుతుంది. ఇంకొక లేఖనం కూడా చూడండి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై ఏడో వచనంలో, కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము, ఈ మనుషుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడని చెప్పుకున్నారు. ఎప్పుడు? లాజరు చనిపోయినప్పుడు. లాజరు చనిపోయినటువంటి వ్యక్తిని లేపటము సూచక క్రియ కాదు అది. అక్కడ ఇంగ్లీష్లో They gathered the chief priest and the Pharisees and said, what do we, for the man does many miracles అన్నాడు. ఈయన చాలా అద్భుతాలు చేస్తున్నాడని వాళ్ళంతా అక్కడ కూడి మాట్లాడుకోవడం జరిగింది. ఇంకొక ఈ విషయం చెబుతున్నాండి. అద్భుతం అంటే అర్థం ఏంటంటే, Bible ప్రకారం మనం ఏదున్నా కూడా లేఖనములను పరిశోధించాలి. చనిపోయినటువంటి వ్యక్తి లేయటం అనేది అద్భుతము. పుట్టుకతో కృంటివాడు, పుట్టుకతో గ్రుడ్డివాడు అంటే బై బర్త్ వచ్చినటువంటి వ్యక్తిని స్వస్థత చేయటము అది అద్భుతం అండి. అది మామూలుగా చాలామంది ఆ కుష్టు వ్యాధి పోయిందనుకోండి, ఆ కుష్టు వ్యాధి పోయిందని చెప్పేసి దాన్ని అద్భుతం అనకూడదు. పక్షవాతం వచ్చింది ఒక వ్యక్తికి, కాలు చేతులు పడిపోయినప్పుడు ప్రభు వారిని స్వస్థపరిచాడు, అది అద్భుతం కాదు, అది సూచకక్రియ. అద్భుతం అంటే ఏంటంటే చనిపోయిన వాడు లెయ్యటము, పుట్టుకతో కృంటివాడు, పుట్టుకతో గ్రుడ్డివాడు వారిని స్వస్థపరచటము. పుట్టుకతో గ్రుడ్డివాణ్ణి, భూమి పుట్టినది మొదలుకొని పుట్టుకతో గ్రుడ్డివాణ్ణి స్వస్థపరిచింది యేసుప్రభువారు తప్ప ఈ భూమి మీద ఏ మనిషి లేడు. యేసుప్రభువారు శిష్యులు కూడా పుట్టుకతో గ్రుడ్డివాణ్ణి కన్నులు తెరిచినట్టు Bible లో ఎక్కడ వ్రాయబడలేదు. అందుకని అద్భుతం అంటే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. రెండవది మహత్కార్యము. చూడండి, మహత్కార్యం అంటే అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో, పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక క్రియలను, రక్తము, అగ్ని, పొగ, ఆవిరిని కలుగ చేసేదను. ఇంగ్లీష్లో అక్కడ ఏముందంటే, and I will show wonders in heaven అని ఉందండి. Above and sign in the earth, blood and fire and vapour of smoke అనేది. ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే ఇంగ్లీష్లో వండర్స్ అనే పదానికి అర్థం ఏంటంటే మహత్కార్యములు. మహత్కార్యములు ఎలా ఉంటాయంటే ఆకాశంలో నుంచి పైనుంచి క్రిందికి వచ్చేటువంటిది మహత్కార్యము. ఉదాహరణకి మన్నా కురిపించటము మహత్కార్యము. ఆకాశము నుంచి అగ్ని వచ్చి సొదొమ గొమొర్రా పట్టణాన్ని కాల్చివేయటము దాని మహత్కార్యము. అందుకే ఇక్కడ అంటున్నాడు చూడండి, ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక క్రియలను అని చెప్పాడండి. అంటే ఆకాశములో నుంచి కనిపించేటువంటి ఈ మహత్కార్యములు, అద్భుతము, సూచక క్రియ, ఈ మూడు ఉన్నాయండి. దీనికి కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది అర్థం చేసుకోలేక. అందుకే అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయం పదహారో వచనం చూడండి.
ఈ మనుషులను మనం ఏమి చేయదము? వారి చేత ప్రసిద్ధమైన సూచక క్రియలు చేయబడి ఉన్నవి. చూశారండి ఇక్కడ ఏముందో? యెరూషలేములో ఉన్న వారందరికీ స్పష్టమే, అది జరగలేదని చెప్పజాలము. అదే ఇంగ్లీష్ Bible లో సూచక క్రియని వ్రాయబడలేదు, మిరాకిల్ అని వ్రాయబడింది. ఇక్కడ చూసినట్లయితే saying what shall we do to this men, for that indeed a notable miracle అన్నాడండి, has been done by by them is manifested to all them that dwell in Jerusalem అని చెప్పాడు. That dwell in Jerusalem. ఇక్కడ వారు అద్భుతాలు చేసినప్పుడు వీరేమంటున్నారంటే తెలుగు తర్జుమా సూచక క్రియలని రాసుకున్నారు. అందుకే చాలామంది నేటి దినములలో అద్భుతము, సూచక క్రియ, మహత్కార్యము ఈ మూడింటికి వ్యత్యాసం తెలియకుండా జ్వరం పోయింది, ప్రార్థన చేస్తే జ్వరం పోయింది, దేవుడు అద్భుతం చేశాడు, హల్లెలూయా అని ఎగురుతారు. ప్రార్థన చేస్తే జ్వరం పోవటము అది అద్భుతం కాదు, Bible అలా వ్రాయబడలేదు. ఇంకా మనం లేఖనాల్లో చూసినట్లయితే అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. ఇక్కడ అదే లేఖనం కూడా తర్జుమా తెలుగులో తప్పు వ్రాయబడింది. ఇంగ్లీష్లో ఏమనిందంటే he did great wonders and miracles among the people అని వ్రాయబడింది. ఆయన అద్భుతములను మహత్కార్యములను చేసెను అని వ్రాయబడింది. అందుకే ఈ తెలుగు తర్జుమాలో కొన్ని తప్పులు ఉన్నవి. ఎక్కడైతే అద్భుతం అని వ్రాయబడిన చోట దాన్ని ఇంగ్లీ వాళ్ళు తెలుగులో సూచక క్రియ అని రాసుకున్నారు. ఈ న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ Bible లో కూడా వాళ్ళు మిరాకిల్ అనే పదం కాడ సైన్ అని రాసుకున్నారు. అంటే సూచక క్రియ అని వాళ్ళు కూడా ఆ Bible ను కొన్ని ఇంగ్లీష్ Bible లో కూడా తప్పు తర్జుమాలు చేయడం జరిగింది. మీరు ఆలోచన చేయండి, కేజేవి అనేటువంటి Bible సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ క్రితము స్టార్ట్ అయినటువంటి మొట్టమొదటి ఇంగ్లీష్ Bible అది. ఇప్పుడు వీళ్ళు వీరు తర్జుమా చేస్తూ దాన్ని ఇంగ్లీష్ Bible లో కూడా వాళ్ళు తర్జుమా తప్పులు చేస్తున్నారు. అందుకే Bible లో మిరాకిల్ అనే పదము కాడ వీరు సైన్ అని రాసుకుంటున్నారు, అంటే సూచక క్రియ అని రాసుకుంటున్నారు ఇంగ్లీష్ Bible తర్జుమా తప్పులు. దీన్ని తెలుగులో అయితే ఏకంగా అద్భుతం అనే కాడ తెలుగు తర్జుమాదారులు అంతా దాన్ని సూచక క్రియని రా వ్రాయటం జరిగింది. అందుకే సూచక క్రియ అంటే ఏంటో కూడా మీరు అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. మొట్టమొదట మనిషి అద్భుతానికి, సూచక క్రియకి, మహత్కార్యానికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలుసుకోవాలి.
అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో జనసమూహములు విని ఫిలిప్పు చేసినటువంటి సూచక క్రియలను చూసినందున అతడు అక్కడ ఫిలిప్పు అద్భుతములు సూచక్రియలు రెండు చేసినట్లు చూస్తున్నాము. ప్రజలు అన్నారు ఈ యొక్క ఫిలిప్పు చేసేటువంటి సూచక క్రియలు అంటున్నారు. అక్కడ మనం చూసినట్లయితే ఇంగ్లీష్లో మిరాకిల్ అని రాయబడింది. Hearing and seeing the miracle which he did అని రాయబడింది. ఆయన చేసినటువంటి అద్భుతాలు వారు వింటున్నారు, చూస్తున్నారని వ్రాయబడింది. అంతేకాకుండా ఫిలిప్పు అక్కడ సూచక క్రియలు కూడా చేశాడు. అద్భుతము చేశాడు, సూచక క్రియ చేశాడు. సూచక క్రియ అంటే ఏంటంటే దయ్యములను ఎల్లగొట్టడము, పాములను ఎత్తిపట్టుకోవటము, మరణకరమైనది తాగినను హాని కాక చేయపోవటము, రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థత పొందటము, క్రొత్త భాషలు మాట్లాడటము, దీనిని సూచక క్రియలు అంటారు. దాన్ని మీకు చూపిస్తాను. ఇదే లేఖనంలో చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై వచనంలో కొందరిని అద్భుతములు చేయవారుగాను మరి కొందరిని స్వస్థపరచువారిగాను. ఇక్కడ మీరు ఇంగ్లీష్ Bible లో చూసినట్లయితే కొందరిని అద్భుతములు అని అక్కడ కరెక్ట్గా తెలుగులో కూడా కరెక్ట్గా తర్జుమా చేశారు. మిరాకిల్ అని వ్రాయబడింది. స్వస్థతలు చేయవారుగాను రెండు పదములు ఉపయోగించాడు అక్కడ. అందుకే కొందరిని అద్భుతములు చేయవారిగాను కొందరిని స్వస్థపరచువారిగాను చే చేసెను అని వ్రాయబడింది. అందుకే అద్భుతానికి సూచక క్రియకి మహత్కార్యానికి ఉన్నటువంటి వ్యత్యాసం అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇదే లేఖనంలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యము రెండో అధ్యాయము నలభై మూడో వచనంలో అప్పుడు ప్రతివానికి భయము కలిగెను, మరియు అనేక మహత్కార్యములను సూచక క్రియలను అపోస్తుల ద్వారా జరిగెను. ఈ తెలుగులో అక్కడ తప్పు వ్రాయబడింది సూచక క్రియలని. ఇంగ్లీష్లో and fear came upon every soul and many wonders and sign were done by the apostles అని వ్రాయబడింది. ఇక్కడ మీరు గమనించండి, అపోస్తుల ద్వారా అద్భుతములను సూచక క్రియలను చేయటం మనం Bible గ్రంథంలో చూస్తున్నాము. సూచక క్రియ అంటే అర్థమైందంటే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడు వచనం చదవండి. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును. మీరు అర్థం చేసుకోండి. అద్భుతం అంటే పుట్టుకతో కృంటివాడు, పుట్టుకతో గ్రుడ్డివాడు, చనిపోయిన వాడు లేపబడటాన్ని అద్భుతము అంటారు. మీకు క్లియర్గా అర్థం కావటానికి చెబుతున్నాను. మరలా చెబుతున్నాను, అద్భుతం అంటే పుట్టుకతో కృంటివాడు, పుట్టుకతో గ్రుడ్డివాడు, చనిపోయిన వాడు లేపబడటము అద్భుతము. మహత్కార్యం అంటే ఆకాశములో నుంచి కనిపించేటువంటివి. ఉదాహరణకి మన్నాను కురిపించటము, సొదొమ గొమొర్రా పట్టణములో ఆకాశము నుంచి అగ్ని వచ్చి కురిపింపబడ అగ్ని కురిపించబడి చనిపోవటము, నోవహు కాలంలో జలప్రలయము, ఆకాశపు తూములు ఎత్తి జలప్రలయం వచ్చి నాశనము చేయటము, వీటిని మహత్కార్యం అంటారు. కానీ సూచక క్రియ అంటే నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడును. దానికి అర్థము ఏవనగా, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుదురు. దీనిని సూచక క్రియలు అంటారు. రోగుల మీద అపోస్తులు చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందారు. అదేంటంటే సూచక క్రియ. దయ్యమును వెళ్ళగొట్టడం అద్భుతం కాదు. మీకు వీరు చాలామంది దయ్యాలను వెళ్ళగొడుతున్నాము, ఇది అద్భుతం అంటారు. అది అబద్ధం. అది దయ్యమును వెళ్ళగొట్టడము అద్భుతమని Bible లో ఎక్కడ లేదు. క్రొత్త భాషలు మాట్లాడటం అద్భుతము కాదు, సూచక క్రియ. అందుకే మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేడో వచనం మీరు బాగా చదివితే అసలు సూచక సూచక క్రియ అంటే ఏంటో మీకు అర్థం కావాలంటే ఆ లేఖనాన్ని చదవండి. అంతేకాదు, పాములను ఎత్తి పట్టుకోవడం. ఉదాహరణకి పామును పౌలు పౌలు యొక్క చేయి పట్టుకోవడం జరిగింది. కట్టె పుల్లలు ఏరేటప్పుడు, ఆయన ఒక పట్టణానికి వెళ్ళేటప్పుడు, అప్పుడు వారు అక్కడ ఉన్నటువంటి వారందరూ ఇతను ఎంత పాపం చేసి ఉన్నాడో, అందుకే ఈ యొక్క సర్పము ఇతన్ని చేయి పట్టుకున్నదన్నప్పుడు ఆయన అలా జాడించినప్పుడు ఆ సర్పము కట్టెలలో పడి చనిపోవడం మనం చూస్తున్నాము. అందుకని దీన్ని ఏమంటారంటే సూచక క్రియలు అంటారు. అందుకే మొట్టమొదట క్రైస్తవుడు అద్భుతానికి, సూచక క్రియకి, మహత్కార్యానికి ఈ మూడిటికి ఉన్నటువంటి వ్యత్యాసము నువ్వు తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా వీళ్ళు ప్రార్థన చేసినము, నీ అకౌంట్లోకి డబ్బులు పడ్డాయి, అదే అద్భుతము, అవన్నీ ఫేక్. అవి don't believe that. You will be you will be destroyed yourself, not by any one. But Bible says you have to you have to believe the Bible. మీరు Bible గ్రంథాన్ని మాత్రమే నమ్మాలని Bible స్పష్టంగా చెబుతుంది. అందుకని సహోదరుడా, అద్భుతము, సూచక క్రియ, మహత్కార్యము ఈ మూడు వేరు వేరు. ఎవరైనా ప్రపంచంలో నేటి దినములలో అద్భుతము చేసే వ్యక్తి ఉంటే చనిపోయిన వాడిని లేపాలి, దాన్ని అద్భుతం అంటారు. పుట్టుకతో రెండు కాళ్ళు లేని వాడికి కాళ్ళు రావాలి, దాన్ని అద్భుతం అంటారు. పుట్టుకతో గ్రుడ్డివాణ్ణి స్వస్థపరచాలి, దాన్ని అద్భుతం అంటారు. మహత్కార్యములు చేసేవారు ఎవరైనా ఉంటే ఆకాశం నుంచి అగ్ని కురిపించాలి, దాన్ని మహత్కార్యం అంటారు. మీకు తెలుసా, జాన్ వెస్లీ అని ఒక అతను ఉన్నాడు, Bible వండర్స్ అని. అతను ఒక రెండు బుక్స్ రాశాడు. ఆ రెండు బుక్స్ రాసి అతను అంటున్నాడు, ఈ పుస్తకముల పేరు Bible వండర్స్, ఈ బుక్స్ కొనుక్కోండి అంటున్నాడండి. ఎంత అబద్ధమో చూడండి. Bible ఒక అద్భుతమైన పుస్తకం. ఈ పుస్తకము తప్ప మీరేది కొనకూడదు, చదవకూడదు. మనుషుడు నేటి దినములలో ప్రపంచంలో ఎందుకు చెడిపోతున్నారంటే, మనుషుడు చేత ప్రేరేపణ కలిగి వ్రాయబడిన బుక్స్ చదవటం వల్ల క్రైస్తవ్యము కన్ఫ్యూజ్లో ఉన్నదన్నమాట. అందుకని ఈ జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తికి వండర్ అనే పదానికి అర్థం తెలియదు. అడగండి, వండర్ అంటే ఆయన ఏమని చెబుతాడంటే, అతని పుస్తకంలో వండర్ అంటే అద్భుతమని రాసుకున్నాడు. నేను చాలా నవ్వాను అది చదివినప్పుడు, అయ్యో ఇంత అమాయకమా. వండర్ అనే పదానికి మహత్కార్యము అని అర్థము. మిరాకిల్ అంటే అద్భుతము, సైన్ అంటే సూచక క్రియ అని అర్థము. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, అనేకులకు పరిచయం చేయండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.